బోధన్ పట్టణంలోని ఎస్ఎస్సి విద్యార్థులు పరీక్షా ఫలితాల్లో ప్రభంజనం సృష్టించారు. ఇందూర్ హైస్కూల్ విద్యార్థిని సంజన ఆరు వందలు మార్కులకు గాను ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి టాప్లో నిలిచారు. శ్రీ విజయసాయి హైస్కూల్ విద్యార్థులు శ్రీనిధి మరియు ప్రతీక్లు ఆరు వందలు మార్కులకు గాను ఐదు వందల ఎనభై నాలుగు సాధించారు. వంశీ హైస్కూల్ విద్యార్థులు వెంకట్రావు, మహిన్ ఆరు వందలుగాను ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించారు. సాలురాలోని ప్రజ్ఞశ్రీ హైస్కూల్ విద్యార్థి చరణ్ తేజ్ ఆరు వందలు మార్కులకు గాను ఐదు వందల ఎనభై రెండు సాధించారు.